అబ్రాము యెహోవాకు బలిపీఠము కట్టెను. ఆదికాండం 12వ అధ్యాయం 7-8 వచనాలు. యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చెదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను. ప్రత్యక్షమైంది యెహోవా, కట్టిన బలిపీఠం ఒకటి. ఏ దేవునికి అబ్రాము బలిపీఠం కట్టారు అనంటే యెహోవా దేవునికి. దేవుడు అనే అంశంపై క్రైస్తవులు అనబడేవారిలో చాలా సందేహాలున్నాయి. కానీ గ్రంథం చెప్తుంది దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి యెహోవా అని. అలానే అక్కడి నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. యూఫ్రటీసు నది అద్దరిని అబ్రహాము పూర్వీకులు విగ్రహాలను ఆరాధించేవారు, జీవము లేని దేవతలను పూజించేవారు. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 2వ వచనం మనం చదువుతున్నప్పుడు, యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది యూఫ్రటీసు అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి. తెరహు కుటుంబీకులు యూఫ్రటీసు అద్దరిని ఇతర దేవతలను పూజించేవారు. అబ్రహాం యొక్క పితరులు ఇతర దేవతలను పూజించిరి. అబ్రాము జీవము గల దేవుని కనుగొని మాట్లాడే దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడు ఆయనను పిలువగా ఆయనను వెంబడించాడు. ఆయన పిలుపునందుకుని అదృశ్యుడైన దేవుడు బహుమానమిస్తారు, మరణించిన తర్వాత కూడా జీవితాన్ని ఇస్తారు అని నమ్మిన వాడై జీవముగల దేవునిని అనుసరించాడు. సృష్టికర్త అయిన దేవునిని కనుగొన్నాడు. ఆ దేవునికి అబ్రాము ఒక బలిపీఠం కట్టాడు. అబ్రాముకు ప్రత్యక్షమైన దేవుడు ఒక్కడే, ఆయన యెహోవా. ఆ ఒక్క దేవునికి ఒక్క బలిపీఠము అబ్రాము కట్టాడు. అబ్రాము ఒకే ఒక్క దేవునిని ఆరాధించే వ్యక్తి. ఆదికాండం 17:7, నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును దేవుడినైయుండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. నీతో నీ సంతానముతో నిత్య నిబంధన స్థిరపరుస్తాను. ఆ నిబంధన చేసుకున్నది ఎవరు అంటే ఆయనను పిలిచిన దేవుడైన యెహోవా. ఆయనకు బలిపీఠం కట్టి ఆయనకు బలి అర్పించారు. ఆయన నామాన ప్రార్థించాడు అబ్రహాము. దేవుడు తన దూత ద్వారా పొదనగుచ్చిన సందర్భంలో ప్రత్యక్షమై ఈ విధంగా దూత ద్వారా దేవుడు తనను పరిచయం చేసుకుంటున్నారు. అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పుకున్నారు. నిర్గమకాండం 3వ అధ్యాయం 6వ వచనం. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను అని దేవుడు పరిచయం చేసుకున్నారు. దేవుడను అన్నప్పుడు ఒక్కరే అనే విషయం మనకి స్పష్టమవుతుంది. ఆ ఒక్క దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని బట్టి తన సేవకుడైన యేసును అబ్రహాము వంశంలో ఆయన సంతానంలో పుట్టించారు. తన కుమారుడైన యేసును దేవుడు మహిమపరిచారు. అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా ఉంది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. యేసుక్రీస్తు ఎవరు అనంటే దేవుని సేవకుడు. దేవుడు ఎవరనంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అనువారి దేవుడు. అబ్రహాము ఎన్నుకుని ఆయన వంశంలో తన కుమారుని పుట్టించి ఆయన ద్వారా సమస్త మానవాళికి రక్షణను అబ్రహాముకు చేసిన వాగ్దానాలను దేవుడు నెరవేర్చారు. కాబట్టి అబ్రహాము ఏ దేవునికైతే అర్పణలర్పించి ఏ దేవునికైతే ప్రార్థన చేశారో, ఆరాధన చేశారో అదే దేవునికి ఆయన వంశంలో పుట్టిన యేసు ప్రభువారు, అలానే యేసు ప్రభువారిని వెంబడించిన శిష్యులు, ఆదిమ సంఘం కూడా అర్పణలు, తమ జీవితాలు అర్పించారు. ఆ తండ్రినే ఆరాధించారు, తన కుమారుని ద్వారా ఆరాధించారు. దేవునికి యేసుక్రీస్తు ద్వారా అనుకూలమైన బలులు అర్పించాలని పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో తెలియజేశారు. దేవునికి అర్పణలు అర్పించాలి, దేవునికి అనుకూలమైన వాటిని అర్పించాలి, యేసుక్రీస్తు ద్వారా తండ్రికి అర్పించాలి. ఈ విషయాల్ని గుర్తించండి. అబ్రహాం యొక్క అడుగు జాడల్లో నడిచేవాడు అయితే నీవు యెహోవాకు అర్పణలు అర్పిస్తావు, యెహోవాకు ఆరాధన చేస్తావు. ఈ కాలంలో తన కుమారుని ద్వారా తండ్రిని ఆరాధించాలి. అందుచేతనే యేసు ప్రభు వారు చెప్పారు, తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, తండ్రి అట్టివారు కావాలని కోరుచున్నాడు. ఆత్మతో సత్యముతో ఆరాధించేవారు తండ్రిని ఆరాధిస్తారు. తండ్రిని ఆరాధించి దేవుని కృపను పొందాలని కోరుతూ ముగిస్తున్నా.